ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ చెప్పారు. సాంఘిక సంక్షేమ శాఖపై సచివాలయంలో నిర్వహించిన సమీక్షలో సచివాలయాలు అలాగే వాలంటీర్ల వ్యవస్థపై చర్చకు వచ్చింది. అయితే రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు, వాలంటీర్ల సేవలు మరింత సమర్థవంతంగా వినియోగించుకునేలాగా ఆలోచన చేయాలని అధికారుల్ని ఆదేశించారు చంద్రబాబు నాయుడు. ఇక సచివాలయాల్లో ఉద్యోగులు, వాలంటీర్లందరినీ కూడా ప్రభుత్వం కొనసాగిస్తుందని, వీరి ద్వారా ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు ఎలా అందించాలన్న అంశంపై సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పారు. ఈ మేరకు ఆ దిశగా కసరత్తు చేయాలని మంత్రి బాలవీరాంజనేయ స్వామి అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇక మరో సమావేశంలో ఇదే అంశంపైన చర్చిద్దామని చెప్పారు. రాష్ట్రంలో ఆర్థికంగా అత్యధికంగా వెనుకబడి ఉండే దళిత వర్గాలకు అధిక భద్రత కల్పించే కార్యక్రమాలు రూపొందించాలన్నారు ముఖ్యమంత్రి. అయితే అత్యంత పేదరికంతో ఉండే ఈ వర్గానికి మళ్లీ ఊతంగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు. వారికి పేదరికం నుంచి బయటపడేసేందుకు అవసరమైన కార్యక్రమాలను తయారు చేయాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం. సాంఘిక సంక్షేమ శాఖపైన సమీక్ష చేసిన సీఎం శాఖ పనితీరు, పథకాల అమలుపై చర్చించారు. విద్య, ఉపాధి అవకాశాలు దళిత వర్గాల జీవితాల్లో మార్పులు తీసుకురావచ్చని అభిప్రాయపడ్డారు. ప్రధానంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రాయితీ రుణాలను అందజేయడంపైన చంద్రబాబు అధికారులతో చర్చించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో Ambedkar overseas Vidyanidhi, best available schools, civil services శిక్షణ కోసం ఎన్టీఆర్ విద్యోన్నతి, పెళ్లి కానుక వంటి పథకాలను అమలు చేయాలన్న విషయాన్ని చంద్రబాబు గుర్తు చేశారు. ఇక ఈ పథకాల ద్వారా ఎంతో మందికి లబ్ధి జరిగిందని, ఆ తర్వాత ఈ పథకాలను రద్దు చేయడంతో నష్టం జరిగిందని చెప్పుకొచ్చారు. ఆయా పథకాల కారణంగా దళిత కుటుంబాలకు నిర్దిష్టంగా కలిగే ప్రయోజనంపైన ప్రణాళికను సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి కోరారు. ఇక మరోవైపు గిరిజనులకు మేలు చేసేలాగా ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన సేవల్ని తిరిగి అందుబాటులోకి తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తున్నారు చంద్రబాబు ప్రభుత్వం. గిరిజన సంక్షేమ శాఖపైన సమీక్షలో కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన. గిరిజన పాఠశాలల్లో ఆరోగ్య భద్రతలకు పెద్దపీట వేస్తూ ఎన్ఐఎం సేవలను పునరుద్ధరిస్తామని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు వందల నలభై మూడు గిరిజన పాఠశాలలు, ప్రీ పోస్ట్ మెట్రిక్ వసతి గృహాల్లో ఎన్ఐఎం సేవలు అందుబాటులోకి ఉంటాయని చెప్పుకొచ్చారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న ఎన్ఐఎంలను డిప్యూటేషన్పై ఆయా ప్రాంతాల్లో నియమించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన ఆదివాసీ గర్భిణీ వసతి గృహాలను మళ్లీ స్టార్ట్ చేయాలని చెప్పారు. ఇకపై ఎక్కడా కూడా గిరిజన ప్రాంతాల్లో డోలీ మూతలు కనిపించకూడదని, అవసరమైన ప్రతి చోట పీడర్ అంబులెన్స్ ను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. గిరిజన యువతకు ఉపాధి కల్పించేందుకు మరింత సాంకేతికతతో కూడిన వైసిటీ ట్రైనింగ్ సెంటర్లను నైపుణ్య శిక్షణ అందించాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. గిరిజన సహకార సంస్థ ద్వారా అరకు కాఫీ ఉత్పత్తి సరఫరాలపైన ఆరా తీశారు. టీ టైం తరహాలో అరకు కాఫీని ఊరూరా ప్రమోట్ చేయాలని, దీనికి అవసరమైన సమగ్ర ప్రణాళికతో రావాలని అధికారులను ఆదేశించారు చంద్రబాబు. లంబసింగిలోని మ్యూజియంను త్వరగా పూర్తి చేయాలని సూచించారు. అయితే గంజాయి ఎక్కడా కనిపించకూడదని ట్రైకార్, జీసీసీ, ఐటీడీపీ సంస్థల కార్యకలాపాల వేగం పెంచాలని చెప్పారు. వచ్చే నెలలో జరిగే అంతర్జాతీయ గిరిజన దినోత్సవం ఘనంగా నిర్వహించాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం చంద్రబాబు.